తెల్లన్నము బెండకాయ కర్రీ ఈరోజు తిని టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉన్నది. కాలుతుంది ఫ్రెండ్స్, అలా కాలుతుంది. సూపర్ వంకాయ కర్రీ తెల్లన్నం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉండేది కామెంట్లలో పెట్టి కామెంట్లలో పెట్టండి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బెండకాయ కర్రీ తెల్ల అన్నము సూపర్ ఉంటుంది. మా పల్లెటూరులో మేము చేసుకుని తింటాం, సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని బెండకాయ కర్రీ అన్నం తెల్ల రైస్ చేసుకొని తిని ఒకసారి కామెంట్లలో పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉండేది. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా భలే ఉంటుంది, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. హైదరాబాద్ టేస్ట్. మా అక్క చేసింది తెల్లన్నము బెండకాయ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ల రూపంలో తెలపండి ఎలా ఉండేది. మా ఛానల్ బాగా చూడండి ఫ్రెండ్స్. చూసి లైకులు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బిళ్ళలు కొట్టండి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. బెండకాయ కర్రీ తెల్ల అన్నము చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో మరి తప్పకుండా చూడండి friends. Hi friends, bye friends.